Nandamuri Balakrishna గారు చైల్డ్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన విషయం తెలిసిందే. తన తండ్రి స్వర్గీయ శ్రీ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారి దర్శకత్వంలో వచ్చిన తాతమ్మ కల సినిమాతో తెలుగు చిత్ర పరిశ్రమలోకి ప్రవేశించారు బాలకృష్ణ గారు. ఇక నిన్నటితోటి నందమూరి బాలకృష్ణ గారు ఇండస్ట్రీలో అడుగుపెట్టి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని తెలుగు సినిమా పరిశ్రమ తరపున ప్రముఖులంతా కూడా బాలకృష్ణ గారికి గోల్డెన్ జూబ్లీ వేడుకలు జరుపుతూ ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమం హైదరాబాద్లో రేపు అనగా సెప్టెంబర్ ఒకటో తేదీ సాయంత్రం జరగబోతూ ఉంది. ఈ యొక్క సందర్భంగా ఈ యొక్క వేడుకలకు హాజరు కావాలంటూ రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారితో పాటు ప్రముఖులందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తూ ఉన్నారు. అయితే వారికి ఆహ్వానం కూడా అందడం జరిగింది. ఇక వీరితో పాటు మెగాస్టార్ చిరంజీవి, అదేవిధంగా డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, అమితాబ్ బచ్చన్ లాంటి వారు అందరూ కూడా ఈ యొక్క ఆహ్వానం అందడం జరిగింది. మరి అంతేకాదు, ఇక శివరాజ్ కుమార్, మమ్ముట్టి, మోహన్ లాల్ వంటి స్టార్ హీరోలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతున్న న్యూస్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉంది. ఇక ఇదిలా ఉంటే మెగా కుటుంబంలోని సభ్యులు కూడా అల్లు అర్జున్, అల్లు అరవింద్ లాంటి చాలా మంది ప్రముఖుల యొక్క కార్యక్రమానికి హాజరు కాబోతూ ఉన్నారు. మొత్తం సౌత్ సినీ ఇండస్ట్రీని మొదలుకొని బాలీవుడ్ వరకు చాలా మంది సెలబ్రిటీలు ఈ యొక్క కార్యక్రమానికి హాజరవుతున్నప్పటికీ కానీ సొంత ఇంటి కుటుంబ సభ్యులైన జూనియర్ ఎన్టీఆర్ గారికి, కళ్యాణ్ రామ్కు మాత్రం ఈ యొక్క ఆహ్వానం అందలేదు. ఆహ్వానం అందకపోవడమే కాకుండా ఆహ్వానం అందకపోవడంతో ఎన్టీఆర్ అభిమానులు జూనియర్ ఎన్టీఆర్ గారిని అవమానించారని, అదేవిధంగా బాలకృష్ణ గారు యాభై ఏళ్ల సినీ మహోత్సవానికి ఈ యొక్క కార్యక్రమానికి జూనియర్ ఎన్టీఆర్ ఆహ్వానం అందకపోవడమే కాకుండా అవమానించారని ఈ సందర్భంగా ఎన్టీఆర్ అభిమానులు ఫుల్ సీరియస్ అవుతూ ఉన్నారు. అయితే మొదట్లో తెలుగుదేశం పార్టీతో బాలకృష్ణ గారితో ఇటు నందమూరి కుటుంబ సభ్యులు ఎన్టీఆర్కు మంచి సన్నిహిత సంబంధాలు ఉండేవి. అయితే రెండు వేల తొమ్మిది ఎలక్షన్ తర్వాత ఇక క్రమంగా జూనియర్ ఎన్టీఆర్ ఫోకస్ అంతా సినిమాలపై పెట్టడమే కాకుండా ఇటు పార్టీకి కొంచెం దూరంగా ఉండడం జరిగింది. అయితే ఈ మేరకు ఇప్పుడు నందమూరి కుటుంబ సభ్యులంతా కూడా ఎన్టీఆర్ అదేవిధంగా కళ్యాణ్ రామ్ను దూరం పెట్టారని చెబుతూ ఉన్నారు. అయితే ఈ మేరకు ఇప్పుడు ఎన్టీఆర్ను పిలవకుండా అవమానించారంటూ నందమూరి జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా ఇప్పుడు బాలకృష్ణ గారి పైన ఫైర్ అవుతూ